నమస్తే. తెలంగాణలో ప్రజాభిమానంతో అధికారం దక్కించుకున్న congress లో ఇంకా అనుమానాలు, భయాలు వెంటాడుతున్నాయా? తమ సొంత బలంపై నమ్మకం కుదరడం లేదా? అరువు అభ్యర్థులపైనే ఆధారపడదలుచుకుందా? రానున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో ముఖ్యంగా చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ పరిస్థితి చూస్తుంటే ఇవన్నీ నిజమే అనిపిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో congress కార్యకర్తలు, స్థానిక నేతలు రేయింబవళ్లు శ్రమించి బీఆర్ఎస్ ను ఎదిరించి మరీ పార్టీకి విజయం దక్కేలా చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో గెలుపు చావో రేవో అన్నట్టుండేది కాబట్టి అప్పట్లో బీఆర్ఎస్, బీజేపీల నుంచి వలస వచ్చిన నాయకుల్లో కొందరికి టికెట్లు ఇచ్చారు. కానీ అసెంబ్లీ ఎన్నికల విజయం తాలూకు ప్రభావం ఇంకా తెలంగాణలో ఉంటుండగానే పార్లమెంటు ఎన్నికల్లో అరువు అభ్యర్థుల హడావిడి ఏంటి అని సొంత పార్టీ నేతలే విస్తుపోతున్నారు. నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ లో పదేళ్ల పాటు అధికారాన్ని చక్కగా అనుభవించిన కొందరు చేవెళ్ల నేతలు ఆ పార్టీ ప్రతిపక్షంలో మారిపోగానే పక్క చూపులు, దొంగ చూపులు చూస్తున్నారు. వారు చూస్తున్నారే సరే రిపీట్ వారు చూస్తున్నారు సరే, మరి congress అధిష్టానం ఆలోచించాలి కదా అంటున్నారు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ దురహంకారానికి నానా ఇబ్బందులు అనుభవించి ఆ పార్టీ నేతలకు ఎదురొడ్డి congress జెండా మోసి నేటి పార్టీ విజయానికి కర్త, కర్మ, క్రియగా నిలిచిన కార్యకర్తలు పార్టీ నేతల్ని పక్కన పెట్టేయడం ఎంతవరకు సబబు అని పార్టీలోనే కొందరు భగ్గుమంటున్నారు. తాము కష్టపడే నిర్మించిన గెలుపు భవనంలో బీఆర్ఎస్ నేతలు అప్పనంగా వచ్చి ఉంటామంటే కుదరదని పరోక్షంగా హెచ్చరిస్తున్నారు. అధికారమే పరమావధి అని పరితపించే నేతలకు పార్టీలంటూ ఏవి ఉండవు. వారికి జెండా ఉండదు, ఎజెండా ఉండదు. వారికి ఉన్నదల్లా కేవలం అధికార కాంక్ష మాత్రమే. అందుకోసమే వారు చొక్కా మార్చినంత సులువుగా పార్టీలు మార్చేస్తూ ఉంటారు. రాత్రికి రాత్రే పార్టీ మారి ఎన్నికల టికెట్ దక్కించుకోవాలన్న వారి వ్యూహానికి congress పార్టీ అధినేతలు చెక్ పెట్టాల్సింది పోయి రెడ్ కార్పెట్ పరిచి గ్రాండ్ గా welcome songs పాడటం సరైనదేనా అని రాజకీయ పరిశీలకుల వ్యాఖ్య. నిన్న బీఆర్ఎస్, నేడు congress, రేపు మరో పార్టీ అధికారంలోకి వస్తే అందులోకి జంప్. ఈ అవకాశవాద ఊసరవెల్లి రాజకీయాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత అధిష్టానానిదే అంటున్నారు కార్యకర్తలు. ఒకవేళ అలా కాదు, వారేదో గెలుపు గుర్రాలని భ్రమించి అవకాశాలు కల్పిస్తే భవిష్యత్తులో పార్టీ కేడర్లో అభద్రతాభావం పెరిగిపోతుందని వారు విశ్లేషిస్తున్నారు. ఎవరో వచ్చి కూర్చునేదానికి మేమెందుకు పల్లకి మొయ్యాలని congress కార్యకర్తల్లో అసంతృప్తి మంటలు చెలరేగుతున్నాయి. తాజాగా chevella congress పార్టీలో ఈ అసంతృప్తి అడవి నిప్పులా అంతటా వ్యాపిస్తోంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత పట్నం మహేందర్ congress కండువా కప్పుకుంటారని వార్తలు గుప్పుమనడంతో ఈ నిప్పు పుట్టింది. బీఆర్ఎస్ పార్టీలో కూడా అధిష్టానంతో బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసే మంత్రి పదవి దక్కించుకున్నారని స్థానికంగా వార్తలు వినవస్తున్నాయి. అప్పట్లో బీఆర్ఎస్ నేత కేసీఆర్ పట్నం మహేందర్ మాటను తీసివేయలేక ఆయన బలమైన నేత, తమ పార్టీ నుంచి తప్పుకుంటే ఎన్నికల్లో ఇబ్బందులు కలుగుతాయని భావించి అతన్ని లాలించి బుజ్జగించి అమాత్య పదవి పిలిచి మరీ కట్టబెట్టారు.
అమాత్య పదవి బాగా అనుభవించిన పట్నం ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలు కాగానే తమ వ్యూహం మార్చారు. congress పై కన్నేశారని కొందరు అంటున్నారు. మాజీ మంత్రి పట్నం ఏం మాయ చేశారో తెలియదు, కానీ congress పార్టీ అతన్ని సాదరంగా ఆహ్వానించేందుకు సిద్ధమైంది. అంతేనా అంటే అంతేకాదు, ఏకంగా చేవెళ్ల పార్లమెంటు టికెట్ ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుందని వార్తలు గుప్పుమంటున్నాయి. ఇప్పుడు ఇదే చేవెళ్ల లోక్సభ పరిధిలో హాట్ హాట్ టాపిక్ గా మారి హల్చల్ చేస్తోంది. అయినా బీఆర్ఎస్ నుంచి నేతను బ్రతిమాలి బామాలి పార్టీలోకి పిలిచి టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉందా అని congress కార్యకర్తలు అంతర్మథనానికి లోనవుతున్నారు. పార్టీలో బలమైన నాయకులే లేరా? ఉన్నా అధిష్టానం గుర్తించడం లేదా? సొంత పార్టీలో బలమైన నాయకుల్ని విస్మరించి మరీ ప్రత్యర్థి పార్టీ నేతల్ని రమ్మనడం సరైన విధానమేనా అని వారంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పై అసంతృప్తితోనే కదా congress కు పట్టం కట్టింది. అలాంటిది అదే ప్రజా అసమ్మతి మూటగట్టుకున్న బీఆర్ఎస్ నుంచి సదరు నేతను ఆహ్వానించడం ఏ రాజకీయ వ్యూహానికి ప్రతీక అని congress కార్యకర్తలు, నేతలు ప్రశ్నిస్తున్నారు. పదేళ్లు పరాజయం పాలై తాజాగా విజయం సాధించి ఇప్పుడిప్పుడే తెలంగాణలో నిలదొక్కుంటున్న congress లో ఇలాంటి పోకడలు మరోసారి అస్థిరతను, అభద్రతను రేకెత్తించే ప్రమాదముందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఓవైపు congress లో అసమ్మతి జ్వాల రగులుతోంటే సందట్లో సడేమియాగా బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి తనదైన వ్యూహాలు రచిస్తున్నారు. congress నేతలు, కార్యకర్తలతో సత్సంబంధాలు ఉన్న కొండా విశ్వేశ్వర్రెడ్డి వారిని పిలిపించి మరీ పరిస్థితిని వివరిస్తున్నారట. పదేళ్లు బీఆర్ఎస్ నేతల అహంకారానికి ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు తాజాగా మరో బీఆర్ఎస్ నేత ఫ్లయింగ్ స్టార్లా congress లో వచ్చి వాలితే అతన్ని గెలిపిస్తారా అని, గెలిపిస్తే congress అభ్యర్థిని కాదు బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించినట్టే ఆలోచించండి అంటూ హితబోధలు చేస్తున్నారని ప్రచారం. మరి కార్యకర్తలు ఆవేశంతో బీజేపీ అభ్యర్థి వైపు మొగ్గు చూపితే congress పరిస్థితి ఏంటి అని స్థానిక నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్న చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలో పార్టీ అనవసరంగా ప్రయోగాలు చేసి పరాజయం మూటగట్టుకుంటుందేమో అని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. మున్ముందు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే.